రైట్, ఇక ఇదే అంశంపై ఇవాళ డిబేట్లో మాట్లాడదాము. స్టూడియోలో ఇప్పుడే జాయిన్ అయ్యారు వేములపాటి పట్టాభి గారు, సీనియర్ అడ్వకేట్. నమస్తే అండి పట్టాభి గారు. సో పట్టాభి గారు, హైకోర్టు ఇచ్చినటువంటి అంటే చేసినటువంటి వ్యాఖ్యను మనం విన్నాము. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పోలీస్ స్టేషన్లు పోలీసులు సెటిల్మెంట్లకి దందాలకి వాళ్ళంతా తలుపులు తెరుచుకొని కూర్చున్నారు అన్నటువంటి వ్యాఖ్యను మనం ఏ రకంగా చూడాలంటారు? ఎందుకు వీళ్ళు సివిల్ డిస్ప్యూట్స్ లో అసలు ఇన్వాల్వ్ అవుతున్నారు పోలీసులు?
సో పోలీస్ అనేది సివిల్ డిస్ప్యూట్స్లో ఇన్వాల్వ్ కావడం అది తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాతనే కాదు, అనాదిగా జరుగుతున్న, ఇంకా పెరిగింది.
ఇంకా పెరిగింది అని చెప్పి వ్యాఖ్యానించింది కోర్టు. ఎస్,
ఒకటేంటంటే రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఎక్కువ ఉంటున్నది పోలీసుల మీద. ప్రొఫెషనలిజం అనేది పోలీసుల్లో ఉండాల్సిన అవసరం ఎంతనా ఉంది. ఆ ప్రొఫెషనలిజం అనేది లేకపోతే ఈ విధంగా ఒత్తిళ్లకు లోబడి, అది రాజకీయానండి లేకపోతే ఆర్థిక ఒత్తిళ్లకు లోబడి పోలీస్ అనేది చట్ట ప్రకారం కాకుండా చట్టానికి వ్యతిరేకంగా చట్టాన్ని అధిగమించి వ్యవహరిస్తున్నారు. అది సివిల్ డిస్ప్యూట్స్ అనండి, లేకపోతే మ్యారిటల్ ఇష్యూస్లో కూడా పోలీస్ వాళ్ళు చాలా విషయాల్లో చట్టానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు. సో దీనికి పోలీస్ వ్యవస్థని ఒకసారి డీజీపీ లెవెల్ నుంచి రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది. ఇదివరకు ఇదే తెలంగాణ ప్రభుత్వంలో ఈ ఫ్రెండ్లీ పోలీసింగ్ అని తీసుకుని వచ్చారు. సో దాని ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం కూడా పోలీస్ అనేది ప్రజలకు స్నేహంగా, ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో తీసుకొని వచ్చిన ఈ ఫ్రెండ్లీ పోలీసింగ్ అనే వ్యవస్థ. ఈరోజు ఆ ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది లేకుండా, ఇన్ఫ్యాక్ట్ కేవలం మొన్న హైకోర్టు చెప్పిందే కాకుండా ఎన్నో కేసుల్లో ఆల్మోస్ట్ రోజు ఇటువంటి కేసులు హైకోర్టులో ఫైల్ అవుతున్నాయి. సివిల్ డిస్ప్యూట్స్లో పోలీసులు ఇంటర్ఫియర్ అవుతున్నారు, ల్యాండ్ డిస్ప్యూట్స్లో వస్తున్నారు, ల్యాండ్ లార్డ్ టెనెంట్ ఇష్యూస్లో వస్తున్నారు, చెక్ బౌన్సింగ్ కేసులో వస్తున్నారని వరుసగా కేసులు ఉన్నాయి. మనం పోలీస్ వ్యవస్థను కానీ చూస్తే ఎందుకు పోలీస్ వ్యవస్థ ఈ విధంగా ఇట్లా చట్టానికి బద్దులం కాకుండా దిగజారిపోయి ప్రవర్తిస్తున్నదని కూడా మనం ఒక ఆలోచించాలి. దీనికి ముఖ్యంగా ప్రభుత్వం ఇటు తప్పు చేసిన వాళ్ళని కోర్టు ఒకసారి తప్పుపట్టి వ్యాఖ్యానించి ఏ పోలీస్ వ్యవస్థ మీద, ఏ పోలీస్ అధికారం మీద పోలీసు కోర్టు తీవ్రంగా వ్యాఖ్యానం చేసిందో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటేనే అది చక్కబడుతుంది. లేకపోతే హద్దు లేకుండా పోతూనే ఉంది ఈ ఈ ప్రక్రియ అనేది, సివిల్ డిస్ప్యూట్స్లో ఇంటర్ఫియర్ కావడం. అందులో ఇంకోటి కూడా మనం ఆలోచించాల్సింది ఏంటంటే తెలంగాణలో ల్యాండ్ రేట్స్ చాలా ఎక్కువైపోయినాయి, రియల్ ఎస్టేట్ చాలా ఎక్కువైపోయింది. సో రియల్ ఎస్టేట్ ఎక్కువైనప్పుడు ఆటోమేటిక్గా సివిల్ డిస్ప్యూట్స్ అయితే పది పది సంవత్సరాలు పడతాయి, ఇరవై సంవత్సరాలు పడతాయని చెప్పని ఇదివరకు ఒకప్పుడు రౌడీ వ్యవస్థ నడిచేది ఇట్లాంటివన్నీ సెటిల్ చేయడానికి.
ఆటోమేటిక్గా డిస్ప్యూట్స్ అనేవి పెరుగుతాయి. కరెక్ట్.
కొత్తాదాస్ అని చెప్పని, రఫీక్ బిన్ షామ్లాన్ అని చెప్పని, రఘు ఫైల్మాన్ అని చెప్పని ఇట్లా వీళ్ళందరి దగ్గరికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా లేరు. సో నెక్స్ట్ వచ్చి పోలీస్ వ్యవస్థని దుర్వినియోగం చేసుకుంటూ వస్తున్నారు.
వాళ్ళ ప్లేస్ని వీళ్ళు ఫుల్ఫిల్ చేస్తున్నారు.
సో దీన్ని కోర్ట్స్ అంతా కూడా ఇప్పటికే చాలాసార్లు తప్పుపట్టాయి. ఈ కేవలం మొన్న జరిగిందే కాదు, గత పదిహేనేళ్ల నుంచి అన్న కోర్ట్స్ విపరీతంగా తప్పుపడుతున్నాయి, మీరు ఇట్లా సివిల్ వ్యవహారాల్లో ఇంటర్ఫియర్ కాకూడదు, మీరు చేసే తప్పు అని అంటూ. కానీ ఎక్కడో ఒక చోట for example forty one A notice మీద సుప్రీంకోర్టు ఏమైందంటే, ఎవరన్నా police officer forty one A notice కానీ ఇవ్వకుండా పాటించకపోతే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద జైల్లో వేయమన్నారు. అట్టే ఈ విషయాల్లో కూడా ఏదన్నా పోలీస్ ఆఫీసర్ ఒక సివిల్ డిస్ప్యూట్లో ఇన్వాల్వ్ అయ్యి అనవసరంగా క్రిమినల్ ప్రొసీజర్ని దుర్వినియోగం చేస్తున్నాడని కోర్టు నిర్ధారించినప్పుడు అతని మీద కూడా ఏదైనా శిక్ష ఇస్తే తప్ప ఈ వ్యవస్థ కరెక్ట్ కాదు. అది
అంటే పట్టాభి గారు, అసలు లా ఏం చెప్తోంది? ఈ సివిల్ డిస్ప్యూట్స్ లో పోలీసుల ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదని ఏదైనా సెక్షన్ సెక్షన్ చెప్తోందా?
ఎస్, మన ఇదివరకు క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ కానీ ప్రస్తుతం బిఎన్ఎస్ఎస్ అన్నారు, that is the new criminal procedure code. అది దీంట్లో ఉన్న పోలీస్ వాళ్ళకి ఇన్వెస్ట్ చేయడానికి అధికారం ఎక్కడ వస్తుందంటే కాగ్నైజబుల్ అఫెన్స్ అని ఉంటుంది. సో ఈ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో కానీ కొత్త బిఎన్ఎస్ఎస్ చట్టంలో కానీ షెడ్యూల్ వన్ అని ఒకటి ఉంటుంది. ఆ షెడ్యూల్ వన్లో ఏ ఏ నేరాలని చెప్పిన వరుసగా అఫెన్సెస్ అంతా డిస్క్రైబ్ చేసుకుంటూ ఏ అఫెన్స్కి ఎంత శిక్ష అని చెప్పని వివరించి ఉంటారు. So three years and three years above గానైతే cognisable offences అని చెప్పని అంటారు. అట్లాంటి త్రీ ఇయర్స్ అబౌవ్ ఉన్న నేరాలకే పోలీసు వాళ్ళకి ఇన్వెస్టిగేట్ చేసే హక్కు ఉంది.
ఓ
అది కూడా ఏంటంటే ఈ నేరం ఫర్ ఎగ్జాంపుల్ త్రీ ఇయర్స్ పైన అన్నారు కదా, అది Indian penal Indian penal code కానివ్వండి, లేకపోతే బిఎన్ఎస్లో కానివ్వండి, ఇప్పుడు కొత్తగా వచ్చిన నేర చట్టం ప్రకారం ఆ చట్టంలో ఈ నేరం ఈ అఫెన్స్ మేకౌట్ అయితేనే, అది ప్రాథమికంగా ఉందని చూస్తేనే పోలీసు వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ హక్కు ఉంటుంది. కేవలం సెక్షన్ పెడితే కాదు. ఇప్పుడు కంప్లైంట్స్ ఇస్తున్నారు, సివిల్ కోర్టులో కేసులు వేస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ నేనే చాలా చూస్తున్నాను, సివిల్ కోర్టులో కేసులు వేసి ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్నా కూడా అదర్ సైడ్ వాళ్ళు పోలీసులు మేనేజ్ చేసి కేసు పెట్టిన తర్వాత వీళ్ళు పోలీసులు కేసు రిజిస్టర్ చేసి అతన్ని ఒక ఆట ఆడుకుంటున్నారు. సో
అసలు ఇంజక్షన్ ఆర్డర్ ఉంటే దాన్ని జోలికి కూడా వెళ్ళకూడదు కదా.
వెళ్ళకూడదు వెళ్ళకూడదు. ఇంజంక్షన్ ఆర్డర్ ఉంటే, నాకు ఇంజంక్షన్ ఆర్డర్ ఉందనుకోండి, నాకు పోలీసు వాళ్ళు ప్రొటెక్షన్ ఇవ్వాలి నాకు, ఎందుకంటే కోర్టు నాకు ప్రాథమికంగా నాకు ఒక హక్కు ఉంది, ఇతరులు రాకూడదని ఒక ఇంటరిమ్ ఆర్డర్ ఇచ్చింది నాకు.
యా,
కానీ నాకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సింది బదులు అదర్ సైడ్ వాళ్ళు వెళ్ళి ఎవరికైతే ఎవరికి వ్యతిరేకంగా ఇంజంక్షన్ ఆర్డర్ ఉందో వాళ్ళు వెళ్ళి పోలీసులకి ఫిర్యాదు చేస్తే పోలీసు వాళ్ళు నా మీద కేసు పెడుతున్నారు. ఇటువంటి పరిస్థితులు ఎన్నో మేము హైకోర్టులో ఛాలెంజ్ చేసుకుంటూ ఆర్ కోర్ట్స్లో ఛాలెంజ్ చేసుకుంటూ ఈ విధంగా క్రిమినల్ ప్రొసీజర్ని వీళ్ళు దుర్వినియోగం చేస్తున్నారు. చట్ట ప్రకారం వీళ్ళకి హక్కు లేదు, పోలీసు అసలు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం అనేది తప్పు ఇట్లాంటి కేసుల్లో.
సో ఇంత క్లియర్గా చట్టాలన్నీ ఉన్నా కూడా అనాదిగా వస్తున్న ఆచారాన్ని పోలీసు వాళ్ళని ఇంకా దాన్ని ఎక్కువ చేసుకున్నారు ఈ ఆచారాన్ని.
ఎస్,
ఇది కోర్ట్స్ are ప్రభుత్వం కానీ తప్పు చేసిన పోలీస్ అధికారిని, అంటే అందరిని అనను, ఎందరో మంచి పోలీసులు ఉన్నారు.
యా యా ఎవరైతే తప్పు చేస్తున్నారో వాళ్ళని, యా ఎగ్జాక్ట్.
సో తప్పు చేసిన ఏ పోలీస్ అధికారి ఉన్నాడో అతని మీద ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆయిషా మీరా కేసులో పోలీస్ ఎస్ ఆయేషా మీరా కేసులో పోలీసు వ్యవస్థని హైకోర్టు తప్పుపట్టింది.
ఆయేషా
తప్పుపట్టి ఆ కన్సర్న్డ్ అధికారుల మీద ఒక లక్ష రూపాయలు జరిమానా విధించింది. ఆ విధంగా ఇక్కడ కూడా కోర్టు నువ్వు చేసిన తప్పు, నువ్వు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం తప్పు, నువ్వు సివిల్ కేసులు ఇంటర్ఫియర్ అవుతున్నావు అని అంత ఖచ్చితంగా భయంకరంగా తీవ్రంగా వ్యాఖ్యానించి ఒక నిర్ధారణకు వచ్చినప్పుడు, అంత నిర్ధారణకు వచ్చిన తర్వాత ఆ పోలీస్ ఆఫీసర్ మీద యాక్షన్ తీసుకోమనన్నా చెప్పాలి.
ఎవరైతే దానికి యా పర్ఫెక్ట్ తగ్గుతూ వస్తుంది అది.
అప్పుడు కానీ వ్యవస్థ చక్కబడదు.
యా
ఇప్పుడు పోలీస్ ఆఫీసర్లకి ఏంటంటే మనం అడిగేవాళ్ళు ఎవరున్నారు? మనం వాస్తవంగా కూడా చూస్తే ప్రతి ఒక్క ఆఫీసర్ కానిస్టేబుల్ నుంచి సీనియర్ ఆఫీసర్ వరకు పైన ఒక గాడ్ ఫాదర్ ఉంటారు. నాకు ఒక ఎమ్మెల్యే ఉన్నాడా, ఎమ్మెల్సీ ఉన్నాడా, ఎంపీ ఉన్నాడా, లేకపోతే లోకల్ పాలిటీషియన్ ఉన్నాడా అని అంటూ. సో ఈ విధంగా పొలిటికల్ ఎలిమెంట్స్ పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తుంటే డిపార్ట్మెంటల్ డిసిప్లిన్ అనేది తగ్గిపోయింది.
ఎక్కడొస్తుంది?
సో దీనివల్ల కోర్ట్స్ అనేది కూడా నిస్సహాయులయ్యి వచ్చిన కేసులు క్వాష్ చేస్తున్నారే కానీ దీన్ని తప్పు పట్టిన ఏ పోలీస్ అధికారిని తప్పు పట్టారో అతని మీద చర్య తీసుకోమని కానీ చెప్పండి అంటే బహుశా అప్పటికన్నా ఒక వ్యవస్థ కంట్రోల్కి వస్తుంది.